శ్రీమాత నమ గురుభ్యో నమ తదుపరి కన్యారాశి ఈ యొక్క పంచగ్రహ కూటమి షష్టగ్రహ కూటమి పూర్తయిన తర్వాతకి పంచగ్రహ కూటమి సంభవించిన కాలంలో చూసుకున్నట్టయితే మనకి ఏప్రిల్ మధ్యలో నుండి ప్రారంభించి ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏదైతే ఉందో ఏప్రిల్ మధ్యలో నుండి ప్రారంభమై ఏప్రిల్ నుంచి మే మధ్య వరకు కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమి సంభవిస్తూ ఉంది ఈ పంచగ్రహ కూటమికి సంబంధించి ఏ గ్రహాలు ఉంటాయి ఈ యొక్క రాశి వారికి సప్తమ స్థానంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి జరుగుతూ ఉంది అది కూడా తొమ్మిదవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు తర్వాతకి ఇరవై మూడు ఇరవై నాలుగవ తారీఖు నుండి చూసుకున్నట్టయితే ఆ తర్వాతి నెల వరకు మే మొదటి వారం వరకు ఉంటుంది అయితే ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయంటే వివాహితులు అవివాహితులు ఎవరైతే ఉన్నారో వివాహం అవుతుంది గతంలో ఏమైనా సంబంధాలు ఉంటే అంటే దాచుకొని ముందుకు తీసుకెళ్లే సంబంధాలు ఏమైనా ఉంటాయి కొన్ని చెప్పుకోలేనటువంటి పరిస్థితులు వివాహం కాని వాళ్ళు కూడా ఎవరినో ఒక అమ్మాయిని వివాహం చేసుకోవాలని ప్రయత్నించడము వీటికి సంబంధించి అంత సవ్యంగా ఉండి మీరు వాళ్ళు అంతా బాండింగ్ కరెక్ట్గా ఉండి మీరు ఎటువంటి తప్పు చేయట్లేదు మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఏ ప్రాబ్లం వచ్చినా చూసుకుందాం అనుకుంటే ప్రాబ్లం లేదు లేదంటే ఖచ్చితంగా వాళ్ళు విడిపోతారు దాంట్లో ఎటువంటి సందేహం లేదు ఇలా మాట్లాడకూడదు విడిపోతారు అన్న పదం కానీ ఒక బంధం అనేటువంటిది వివాహంతోనే వస్తుంది అదే వివాహమైన వాళ్ళైతే చూడండి అంతమంది పెద్దలు పెళ్లి చేశారు కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి వారి కన్యా రాశి వారికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కలిసి ఉంటారు ఎందుకంటే వేద మంత్రాల సాక్షిగా వివాహం జరిగింది కాబట్టి కాబట్టి రిలేషన్షిప్ షుడ్ బి విత్ ఏ ప్రాపర్ ఫామ్ ఒక కరెక్ట్ ఫామ్లో ఉండాలి అప్పుడే దానికి విలువ దానికి శక్తి ఉంటుంది ఈ విధంగా ఈ యొక్క వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు అవివాహితులకు వివాహం అవ్వడము చిన్న ఒకవేళ విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి మంచి స్నేహితులు పొందడము అసలు స్నేహితులు అంటే ఎవరో తెలవడము ఇలాంటివి జరుగుతాయి గృహిణులు అలాగే ఇంట్లో ఉండేటువంటి వారికి ఎవరు ఏమిటో తెలుస్తుంది మాట్లాడే విధానాన్ని బట్టి వారు ఏంటి అసలు ఎలా మాట్లాడతారు ఎలా మాట్లాడుతున్నారు అనే విషయాన్ని తెలుస్తుంది అలాగే ఈ యొక్క ఉద్యోగం చేసేటువంటి ఉద్యోగస్తుల విషయానికి వస్తే చాలా దీర్ఘకాలికమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు వ్యాపారస్తులు ఈ యొక్క వ్యాపారాలు అంటే పార్ట్నర్షిప్ ఉండదు కానీ స్లీపింగ్ పార్ట్నర్గా ఉండడం డబ్బు ఇన్వెస్ట్ చేయడం ఇతని యొక్క వ్యాపారం ఒక చోట ఉన్నా ఇంకో చోట స్లీపింగ్ గా ఉండడం లాంటివి చేస్తారు వాటి నుంచి బయటకు వచ్చేస్తారు అది కూడా లాభంతోనే బయటకు వస్తారు ఎటువంటి ఇబ్బంది లేదు ఇక చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారికి సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండండి ఏవైనా సరే విషపు జ్వరాలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంది ఈ యొక్క పంచగ్రహ కూటమి పూర్తయ్యే సమయానికి అంటే మే మొదటి వారం వచ్చేసరికి మీరు చూసుకున్నట్టయితే మీకు ఎన్నో రకాలైనటువంటి అనుభవాలు ఉంటాయి ఇప్పుడు నేను చెప్పే శ్లోకం అన్ని వర్గాల వారు చదివితే మంచిది వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు రైతులు చేతి వృత్తులు కులవృత్తులు చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఆ శ్లోకం ఏంటంటే ఓం ప్రియంగు కలికా శ్యామం రూపే నా ప్రతిమం సౌమ్యం సౌమ్య గుణోపేతం తంభుదం ప్రణమామ్యహం ఈ మంత్రపఠనం చేయండి విశేషమైనటువంటి శక్తి లభిస్తుంది ఇక అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మనకు పంచగ్రహ కూటమి అనేటువంటిది ఈ నెల పదిహేనవ తారీఖు నుండి ఈ నెల తొమ్మిదవ తారీఖు నుండి ఆల్మోస్ట్ పద్దెనిమిది పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఐదు గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి అందులో ముఖ్యంగా సూర్యుడు అలాగే శని రాహువు శుక్రుడు బుధుడు ఈ గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి మీనరాశి వారికి ప్రత్యేకంగా అంటే ఒక్క మీనరాశి వారికి వదిలేస్తే మిగిలిన అన్ని రాశుల వారికి కూడా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క గ్రహ సంచారం అనేటువంటిది చాలా హెల్ప్ అవుతుంది కొంతమందికి నో లాస్ నో ప్రాఫిట్గా కూడా ఉంటుంది అసలు ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమవుతుంది ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయి అనేటువంటివన్నీ కూడా ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం అయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి పదిహేడవ తారీఖు పూర్తవుతుందో లేదో ఇరవై ఐదో తారీఖు అంటే సూర్య గమనం అనేటువంటిది ప్రారంభమవుతుంది చంద్రుడు అనేటువంటి వాడు మళ్ళీ ఈ యొక్క మీనరాశిలోకి వస్తాడు అంటే అప్పుడు మళ్ళీ పంచగ్రహ కూటం ఉంటుంది కానీ చంద్రుడు చాలా తొందరగా కదిలేటువంటి వాడు కాబట్టి ఒక మూడు రోజుల పాటు ఈ యొక్క చంద్రుడు ఈ యొక్క మీనరాశిలోకి చేరడం అనేటువంటిది జరుగుతుంది వాస్తవంగా మీనరాశిలోకి సూర్యుడున్నా చంద్రుడున్నా శుక్రుడున్నా శని ఉన్నా ఎటువంటి నష్టం అనేటువంటిది ఉండదు కేవలం ఇక్కడ పాపగ్రహ సంచారంలో భాగంగా శని కానీ రాహు కానీ ఉంటేనే ప్రాబ్లం ఈ శని కానీ రాహు కానీ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మూవ్ అయిపోతున్నారు కాబట్టి అంతగా ఏమీ ఇబ్బంది లేదు అయితే ఏమేం చేయాలి అన్ని రాసుల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేయాలి ఎలాంటి మంత్రపఠనం చేసుకుంటే మంచిది అని అడుగుతూ ఉన్నారు అందరికీ చెప్పేటువంటిది కామన్గా చెప్పేటువంటిది ఒకటే ఏమిటంటే నవగ్రహ ప్రదక్షిణ అందరు నవగ్రహాలు గుడికెళ్తే మూడు చేద్దామా నాలుగు చేద్దామా ఐదు చేద్దామా పది చేద్దామా పదకొండు చేద్దామా అలా కాదండి నవగ్రహ ప్రదక్షిణాలు చేస్తే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో ఒక ఆరు ప్రదక్షిణాలు అపసభ్య దిశలో చేయాలి ఎందుకంటే ప్రతి గ్రహానికి మూడు సార్లు ప్రదక్షిణ చేసినట్టు అప్పుడు ఉన్నాయి తొమ్మిది గ్రహాలు ఇంటూ మూడు అంటే ఇరవై ఏడు ఇప్పుడు ఇరవై ఏడు గ్రహాల్లో కూడా ఈ యొక్క ఏడు గ్రహాలకు మాత్రమే మూడు మూడు ప్రదక్షిణాలు చొప్పున చేసి రాహుకేతువులు ఎప్పుడు కూడా యాంటీక్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతూ ఉంటారు పాపగ్రహ సంచారం కదా వాళ్ళు ఎప్పుడు రివర్స్ అనమాట అంటే ముందు నుంచి కాకుండా వెనక నుంచి రావడము ఏదైనా సరే కుడి చేత్తో కాకుండా ఎడమ చేత్తో చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి వీరికి మనం ప్రదక్షిణ కూడా అపసంవేది చలో చేయాలి దీని వలన జాతకరీత్యా మనకు రాహుకేతువుల మధ్యలో వేరే ఏ గ్రహాలైనా బంధనమై ఉన్నా ఒకవేళ ఏ గ్రహాలైనా పాపగ్రహంతో కలిసి ఉన్నా ఎటువంటి గ్రహాలైనా సరే ఈ యొక్క పాపగ్రహాలతో బంధనమై ఉండి కూడా మనకు నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఉంటే కూడా ఈ ప్రదక్షిణాలు చేయడం అనేటువంటిది కాస్త శక్తినిస్తుంది చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు అంటే చదువుకునే విద్యార్థులు కానీ గృహిణులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ విడివిడిగా ఏం లేదండి అందరికీ కామన్గా ఒకే ఒక్క విషయం ఏమిటంటే ఆదివారం నాడు పీరికెడు గోధుమలు ఒక తమలపాకు కానీ ఏదన్నా ఆకు డొప్పలో వేసి దానిపైన ఒక రూపాయి బిల్ల నిలబెట్టి సూర్యగ్రహానికి నివేదన చేయండి అదే గనక సూర్యగ్రహం నవగ్రహాల మధ్యలో ఉంటుంది అదే మీరు చంద్రుడికి చేయాలంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకెళ్ళి ఒక ఆకుడొప్పలో వేసి లేదా ఒడ్లుంటే ఒడ్లు తీసుకెళ్లి ఆకుడొప్పలో వేసి చంద్రుడి దగ్గర పెట్టి ఒక రూపాయి బిల్ల దాంట్లో నిలబెట్టండి బెల్లం అనేటువంటిది నవగ్రహాలకి నివేదన చేస్తే చాలా మంచిది ప్రతి ఒక్క గ్రహం దగ్గర ఇంత బెల్లం ముక్క పెట్టండి ఇంతకు మించి మీరు నవగ్రహాలకు చేసేది ఏమీ లేదు విగ్రహాలు అధికంగా తాకకుండా ఉంటే మంచిది అలాగే కుజగ్రహం దగ్గరికి వెళ్తే కందులు కానీ కందిపప్పు కానీ ఆకుడొప్పలో వేసి ఒక రూపాయి బిల్ల పెట్టి ఒక బెల్లం ముక్క పెట్టి నివేదన చేయండి చూపించండి అంతే సరిపోతుంది అలాగే బుధగ్రహానికి పూజ చేసినప్పుడు పెసర్లు మీరు ఇక్కడ పెసర్లు తీసుకొని ఆకుడొప్పలో లేదా తోనపాకులో వేసి ఒక రూపాయి బిల్ల వేసి బుధగ్రహం ముందు పెట్టండి అలాగే శనగలు తీసుకొని వెళ్ళి గురుగ్రహం ముందు పెట్టండి అలాగే రూపాయి బిళ్ళ బెల్లం కామన్ అన్నిటికీ కూడా శుక్రగ్రహం దగ్గరికి వెళ్తే బొబ్బెర్లు లేదా అల్చందలు అంటారండి ఈ బొబ్బెర్లు తీసుకొని వెళ్ళి పిరికెడ్ బొబ్బెర్లు వేసి దాంట్లో ఒక రూపాయి బిల్ల వేసి పెట్టండి శనిగ్రహం దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళు తాకొద్దు మగవాళ్ళు కూడా తాక్కుండా ఉంటే మంచిది పిరికెడు నువ్వులు దాంతోపాటు ఒక రూపాయి బిల్ల ఆ రూపాయి బిల్ల కూడా వీలైతే స్టీల్ అంటే రూపాయి వన్ రూపీ టూ రూపీస్ లాంటివి అయితేనే బెస్ట్ ఫైవ్ రూపీస్ పెట్టకండి పెట్టి దాంట్లో బెల్లం ముక్క పెట్టి ఇంతంత నువ్వుల నూనె శనేశ్వరుడు పై పోయండి ఆవ నూనె పోసినా మంచిదే నల్ల రంగు ధాన్యం నుండి వచ్చినటువంటిది ఏ నూనె పోసినా శనికి చాలా ఇష్టం ఇక రాహుకైతే పప్పు లేదా మినుములు వేసి ఒక రూపాయి బిల్ల వేసి ఇంతంత ఆ యొక్క బెల్లం ముద్ద పెట్టేసి నమస్కరించుకోండి అలాగే కేతుకైతే ఉలవలు నల్ల రంగులో ఉండేటువంటి ఉలవలు ఉంటాయి కదా ఈ ఉలవలు ఓ పిరికెడు ఆకుడప్పలో వేసి లేదా తోలపాపలో వేసి ఒక రూపాయి బిల్ల దాంట్లో పెట్టేసి ఇంత బెల్లం నైవేద్యంగా పెట్టండి చాలు ఈ షష్ట కూటములు పంచగ్రహ కూటములు జాతకరీత్యా ఉన్న దోషములు ఇవన్నీ పోవడానికి ఒక వారం మా ఒక వారం పాటు మనకు సోమవారం నుండి ప్రారంభిస్తే మళ్ళీ లేదా ఆదివారం నాడు ప్రారంభిస్తే ఈ యొక్క శనివారం వరకు ఈ రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు మీ అందరికో డౌట్ వస్తుంది ఏమిటంటే ఉన్న గ్రహాలు అండి మీరు చెప్పిందేమో వారం రోజులు ఎలా చేయాలి మంగళవారం నాడు కేతువులకు చేసేయచ్చు కుజుడితో పాటు రాహుకేతులకు చేయవచ్చు లేదు ఆదివారం నాడే సూర్యుడితో పాటు కేతులకు కూడా చేయొచ్చు ఎటువంటి దోషం లేదు ఇక అందరూ మంత్రపఠనం చేయాలి అనంటే ఏం చేయాలి అనంటే ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్య రాహవేకేత అనే మంత్రం చదువుతూ ప్రదక్షిణ చేయాలి మీరు ఏ రోజు నవగ్రహ దేవాలయానికి వెళ్ళినా నేను చెప్పిన విధంగా ఇంకొకటి దేవాలయం మూసే సమయానికి వెళ్ళకండి ఉదయాన్నే వీలైతే ఏడు ఎనిమిది గంటల వరకు దేవాలయానికి వెళ్లే ప్రయత్నం చేయండి లేదా గృహిణులు ఉంటారు పాపం ఇంట్లో అందరికీ వంటలు చేసి పంపించాలి కాబట్టి తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో వెళ్ళండి దాని వలన కాస్త ప్రశాంతంగా ఉంటారు ఇక చాలామంది మీ మీ యొక్క పేర్ల గురించి అడుగుతున్నప్పుడు మీ పేర్లు చెప్పి వాడికి సంబంధించి జాతకం చెప్పమంటున్నారు పేరు బలం మీద జాతకము వంద కొంద శాతం ఎవరు చెప్పరు అలా చెబుతారని చెబితే నమ్మొద్దు నేను చెప్తానని చెప్పిన నమ్మకం నేనే చెప్పాను గతంలో ఇప్పుడు చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చాలామంది ఫోన్స్ చేసి మీ యొక్క పేరు బలంతో జాతకం చెప్పమంటున్నారు దయచేసి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే మీ జాతకం గురించి కాస్త డబ్బు ఖర్చు పెట్టి పూర్తి జాతకం తెలుసుకోండి ఒక రెండు వేల ఇరవై ఐదు రూపాయలు సమ మొత్తం ఈ యొక్క కాలానికి సంబంధించిన జాతకం అరవై పేజీల్లో మీకు అందిస్తున్నాను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతకు మించి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు రెమిడీస్ దానికి తగ్గ రెమిడీస్ మీకు పంపించడము చెప్పడం కూడా జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో వీటికి విన ఇంతకు మించి ఇంకేం కూడా చేసేటువంటి అవసరం లేదు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి మన వాతావరణము కూడా ఈసారి చాలా విపరీతంగా ఉంది ఎండలు బాగా ఉన్నాయి ఎండాకాలంలో వర్షాలు అప్పుడప్పుడు అధికంగా పడుతూ ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యం పట్ల ముఖ్యంగా పిల్లలు పన్నెండు సంవత్సరాల లోపు బాల్యంలో ఉన్న పిల్లలందరూ కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి ಸರ್ವೇ ಜನ ಸುಖಿೋ ಬ ಸ್ವಸ್ತಿ